Annamayya జిల్లా పీలేరు పరిసర ప్రాంతాల్లో నిన్న రాత్రి కారు అదుపు తప్పి బావిలో పడిన ఘటనలో ముగ్గురు కన్నుమూశారు. దీనిపై పీలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఆయన ఈ ప్రమాదంపై స్థానిక పోలీసులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కర్ణాటక రాష్ట్రం చింతామణి దగ్గర తాండాపల్లికి చెందిన లోకేష్, చలపతి, శివన్న, సునీల్, తిప్పేరెడ్డి ఈ 5 మంది తమిళనాడు హొసూరులో ఓ వివాహ కార్యక్రమంలో వంట పని ముగించుకుని పీలేరుకు రావడానికి బయలుదేరే క్రమంలో ఆదివారం ఉదయం సదుం పీలేరు మార్గ మధ్యలో కురప్పల్లి దగ్గర కారు అదుపు తప్పి బావిలో పడడంతో చలపతి, శివన్న, లోకేష్ సంఘటన స్థలంలోనే కన్నుమూశారు. సునీల్, తిప్పారెడ్డి కారు అద్దాలు పగలగొట్టి ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. సమాచారం తెలుసుకున్న స్థానిక పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హఠాహఠున సంఘటన స్థలానికి చేరుకుని చనిపోయిన వారిని చూచి చలించిపోయారు. కారు ప్రమాదంలో ముగ్గురు చనిపోవడం బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోస్ట్ మార్టం నిమిత్తం వాళ్ళ బంధువులకు అప్పజెప్పాలని పోలీసులను ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి సూచించారు. మృతదేహాలను వారి స్వగ్రామానికి తరలించడం కోసం ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి ఆర్థిక సహాయం కూడా అందజేసినట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి.